హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు వచ్చేసి టైము మార్నింగ్ 7:30 అవుతుందన్నమాట. 25th రోజు వీడియో అయితే షూట్ చేస్తున్నా. మోస్ట్లీ ఎప్పుడు పెడతానో తెలియదు, అంటే వ్లాగ్స్ ఏమి ఎక్కువ లేవు కాబట్టి రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు 7:30 అయింది. ఈరోజు అయితే ఇల్లు మొత్తం కూడా క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. అంటే బయట పార్కింగ్ అంతా మళ్ళీ 2 డేస్ నుంచి వర్షం అయితే పడిందండి. ఈ వారంలో నాకు తెలిసి 1 డే మాత్రమే మంచిగా ఎండ ఉండింది, మిగిలిన డేస్ అంతా కూడా వర్షాలతోనే సరిపోయింది. ఇంకా నిన్న ఈరోజు సడన్గా అసలు నిన్న నైట్ అయితే, మొన్న నైట్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఫుల్ వర్షం పడిపోయింది. మార్నింగ్ లేచేసరికి ఇంకా బట్టలు కూడా మిద్ది మీద ఉన్నాయి. ఆ రోజు నేను 5 అయిపోయింది టైము, కొంచెం మంచు పడి ఉంటుందిలే ఎందుకు అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా తర్వాత చూసేసరికి మార్నింగ్ లేచేసరికి వర్షం పడిపోయింది అనమాట. ఆ బట్టలన్నీ తడిచిపోయాయి. సో ఇంక ఈరోజు కూడా వర్షం అయితే కంటిన్యూ అవుతుంది. ఈ రోజైనా కొంచెం ఎండ వస్తుందేమో పనులు చేసుకోవచ్చు అనుకుంటే ఈరోజు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా మార్నింగ్ లేచి అయితే పార్కింగ్ ఏరియా మొత్తం ఇసుక ఇసుకగా ఉండేసరికి అదంతా కూడా క్లీన్ చేసేసుకొని ఈ రోడ్ కూడా కొంచెం అంత నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడైతే ముగ్గు పెట్టాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మొక్కలు నాటాం కదండి రీసెంట్గా. ఇక్కడ ఒక గుమ్మడికాయ కాసిందనమాట. బట్ ఆ గుమ్మడికాయ సడన్గా ఎవరో కోసేశారు. నిన్న మొన్న 2 డేస్ అయితే నేను ఈవినింగ్ టైం బయటకు రాలే, ఎవరో చాలా కాసాయి గుమ్మడికాయలు. బట్ సడన్గా ఇక్కడే కనిపించిందండి, బాగా పెద్ద కాయ అనమాట. సో ఎవరో కోసేశారు. సో ఇంకా నెక్స్ట్ అయితే బాగా గడ్డ వచ్చేసింది, ఇంకా మొత్తం కూడా తీయాలన్నమాట. టైం సెట్ అవ్వట్లేదు ఈ మధ్య బయట, అందులోనూ వర్షాలు. సరే వర్షాలు పోయిన తర్వాత చేద్దాంలే చేద్దాంలే అనుకుంటే అలానే పోయింది. అలాగే ఒక అరటి చెట్టు కూడా వేసామండి. మన ఇంట్లోకి వస్తారు కదా, వాళ్ళైతే తీసుకొచ్చారనమాట ఒక అరటి చెట్టు. అరటి చెట్టు కూడా మరి పీకేసారా లేదంటే బర్రెలు ఏమైనా లాగేసాయా తెలియట్లేదు. బర్రెలే లాగేసి ఉంటాయి. సో పాచిపోయింది. నేను 2 డేస్ తర్వాత చూశాను కాబట్టి చెట్టు మొత్తం పాడైపోయింది. సో ఇంకా అలా అయిపోయింది అనమాట. గుమ్మడికాయ అయితే బాగుండిందండి, ఇంకా అమావాస్యకి తీద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాం కానీ ఈలోపు సో ఇంకో కొంచెం ఈ వర్షాలు తగ్గితే ఇక్కడ అంతా కూడా కొంచెం గడ్డి ఆ మొక్కలన్నీ తీసేసేయాలండి. ఇంకా మనం తీద్దామంటే కత్తితో అట్లా తీయాలన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు వస్తేనే వీలవుతుంది. ఇంకెలాగో పండగకు వస్తారు కదా, సో అప్పుడైతే నీట్గా తీస్తాము. అండ్ ఇవన్నీ రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా పెద్ద అయిపోతున్నాయి.
పొద్దున్నే క్లైమేట్ అయితే చాలా బాగుండిందండి ఆ మొక్కల దగ్గర. ఇంకా కొంచెం పని లేట్ అయిపోయినా కానీ ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి కొంచెం అలా అవి చూసుకొని దాని తర్వాత అయితే ముగ్గు పెడదామని చెప్పి వచ్చాను. ఈరోజు హౌస్ క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను కాబట్టి కొంచెం అయితే లేట్ అయిందనమాట. ఆ పార్కింగ్, మెట్లు అండ్ సందులో మొత్తం కూడా క్లీన్ చేసాము. వర్షం వచ్చింది అంటే పక్కన ఇల్లు ఉంటుంది కదండి, ఇసుక ఉంటుంది అనమాట. దానివల్ల ఎలాగోలాగా కొంచెం అయితే బండి తీసుకొస్తూ ఉంటారు సురేష్ గారు. పిల్లలు చెప్పులు వేసి తొక్కడము ఇలా చేయడం వల్ల ఫుల్గా మనకి ఇసుక వచ్చేస్తుంది. ఆ పార్కింగ్ ఏరియాలో నుంచి ఇసుక మన ఇంట్లోకి వస్తుంది అనమాట. బాగా విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. వర్షం ఈరోజు కొంచెం ఆగినట్లు ఉండింది అని చెప్పి, అండ్ ఎప్పుడైతే ఈ వర్షం ఆగుతుందో పండక్కి కూడా క్లీన్ చేసుకుందాము అని చెప్పి అయితే అనుకుంటున్నానండి. లాస్ట్ టైమే కర్టెన్స్ అన్నీ కూడా వాష్ చేశాను. దాని తర్వాత అయితే మళ్ళీ ఇంకా కిచెన్ చాలా పని ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను క్లీన్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అప్పుడు మనం హౌస్లోకి వచ్చి ఒక 3 మంత్స్ అలా అయి ఉండింది. హౌస్లోకి వచ్చినప్పుడు ఎలాగో క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇంకేముందిలే అని చెప్పేసి క్లీన్ చేయలేదనమాట. పై పైన క్లీన్ చేసుకున్నాను. ఈసారి మాత్రం డీప్గా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంట్లో ఏ పార్ట్ కూడా వదలకుండా, అందులోని ఈ వర్షాలకి గోడలకి కూడా కొంచెం ఏంటంటే ఫంగస్ లాగా అంటే బూజులాగా వచ్చిందనమాట. సో మొత్తం కూడా డీప్గా క్లీన్ చేసుకోవాలి మెల్లిమెల్లిగా. ఇవన్నీ చేయాలంటే కొంచెం ఎండుంటేనే కదండి డ్రై అవుతాయి, నీట్గా ఉంటుంది. అందుకని ఇంకా స్టార్ట్ చేసుకుందాం అనుకునే లోపు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకొక 3 డేస్ అలా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బాగా విసుగ్గా ఉందండి. వారం మొత్తంలో ఒక్కరోజు ఎండంటే మిగిలిన డే అంతా వర్షంతోనే సరిపోతుంది, ఏ పనులు కూడా జరగట్లేదు. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. 25th shoot చేసి ఇప్పుడు పెడుతున్నావా అనుకుంటారేమో, అంటే మధ్యలో పెడదామని చాలా ట్రై చేశానండి. కరెంట్ ప్రాబ్లం అయితే క్లియర్ అవ్వలేదు మాకు. ఇంకా అది ఎందుకు ఉందో కూడా మాకు తెలియదు. కొంతమంది నెల్లూరులో ఉండే వాళ్ళు అంటూ ఉంటారు, మేము కూడా నెల్లూరులోనే కదా ఉంటున్నాం, మీకు ఎందుకు పోతుంది అని చెప్పి. ఒక్కొక్క ఏరియాలో, ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఏంటో రోడ్లు కొంచెం ఎక్స్టెండ్ అవి చేస్తూ ఏదో కొంచెం ప్రాబ్లమ్ స్తంభాలు అవి జరుపుతున్నారంట. కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసినా కానీ ఒక 15 to 20 days ఉంటుందండి ఇంకా అంటున్నారు. ఇప్పటికీ 20 డేస్ అయిపోయింది. ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి. కొంచెం బెటర్ అండి. ఒక 3 డేస్ నుంచి టైమింగ్ కొంచెం తగ్గించారనమాట. ఒక 2 అవర్స్ అలా తీస్తున్నారు, మళ్ళీ ఇస్తున్నారు, పోతూ మధ్య మధ్యలో అలా మేనేజ్ చేస్తున్నారు. మొన్నటి వరకు అయితే కంప్లీట్గా మార్నింగ్ 8-9 తీస్తే ఆఫ్టర్నూన్ 3కో 4కో ఇచ్చేదనమాట. అలా ప్రాబ్లం కదా. సో ఫైనల్గా ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్షం అయితే స్టార్ట్ అయిందండి, కానీ కొంచెం తెరపిచ్చింది కదా, ఎండ వస్తుందేమో అని చెప్పేసి నేనైతే ముగ్గు పెట్టేశాను. ఉంటుందో ఉండదో నాకు తెలియదు. ఉన్నా లేకపోయినా కానీ నేను ముగ్గు పెట్టానంటే కొంచెం కలర్స్ అయితే కంపల్సరీ యాడ్ చేస్తాను. అందులోనూ ఇప్పుడు ధనుర్మాసం కదా, సో పెద్ద పెద్ద ముగ్గులు పెడదాము అని చెప్పి అనుకున్నా, బట్ కుదరట్లేదు అనమాట. అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి. సో బయట అయితే పని అయిపోయింది కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి పని స్టార్ట్ చేసేసేయాలి. రోజు అయితే ఇంట్లో శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత బయటకు వెళ్ళేదానండి. కాకపోతే ఈరోజు క్లీనింగ్ ఉంటుంది కాబట్టి లోపల ఏం చేయకుండా ఇంకా బయటకు వెళ్ళిపోయాను. ఇంకా నేనున్నాను అనుకోండి, తను ఒకటే అయితే చేయలేరనమాట. ఇంకా మనం కూడా కొంచెం హెల్ప్ చేసాము అంటే అవన్నీ అడ్డాలు తీయడము, నీట్గా చిమ్మడము, కడగడం ఇదంతా ఉంటుంది కదా. బయట పార్కింగ్ ఏరియా అంటే మామూలు విషయం కాదు. కొంచెం సర్ఫ్ అది వేసి కూడా క్లీన్ చేయించాను.
కొంచెం మరకలు అవి ఉన్నట్లుంటే పెట్రోల్ అవి సురేష్ గారు బండి పెడతారు కాబట్టి ఆయిల్ మరకలు అలా ఉండిందనమాట. సో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేయించాము. ఇంకా లోపలికి వచ్చేస్తే ఇంకా లోపలైతే గందరగోళం అండి. నైట్ టైం ఏం జరుగుతుందంటే లేట్ నైట్ వర్క్ చేస్తూ ఉంటాం కదా, అంటే 12:30, 1, 2 కూడా అవుతూ ఉంటుంది. ఈ కరెంట్ లేకపోవడం వల్ల నైట్ టైం ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఆ టైంలో కొంచెం నిద్ర వస్తున్నట్లుగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పను ఒకవైపు సురేష్ గారు థ్రెడ్స్ అవి తీస్తూ ఉంటారు, నేనైతే స్టోన్స్ అవి ఫిక్స్ చేస్తూ ఉంటాను అనమాట. లైట్గా చాలా వరకు తగ్గించేసానులేండి, నీట్గా జరీతోనే ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట.
అలాగే మీరు ఇక్కడ ఒకటి గమనించినట్లయితే నేను ఇక్కడ దివాన్ అంతా కూడా సెట్ చేస్తున్నాను కదండి. సురేష్ గారికి నాకు ఇక్కడే ఒక ఫైట్ అనమాట. ఆ రోజు వీడియో అలాగో షూట్ చేశాను నేను. ఇప్పుడు మీకు దివాన్ మీద ఒక టవల్ కనిపిస్తుంది కదా, రోజు చెప్తుంటానండి అట్లా టవల్స్ పెట్టకండి, మీరు యూజ్ చేసిన తర్వాత బయట ఆరేయాలి అని చెప్తాను. ఎన్నిసార్లు చెప్పినా వినరండి, మొత్తం తడి ఉంటుంది, అట్లా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తారనమాట. ఆ టవల్స్ ఎంత వరస్ట్గా తయారవుతాయి అంటే అంత వరస్ట్. నేను అందరికీ సపరేట్ చేసి పెడతాను టవల్స్, సురేష్ గారికి కొన్ని అండ్ నావి సపరేట్గా ఒక 2 టవల్స్ తీసుకుంటాను, పిల్లలు ఇద్దరికీ సపరేట్గా పెడతాను. సో అలా అలా సపరేట్ చేస్తాను. సురేష్ గారు ఒక్కటే అనమాట, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. వాటిని చూస్తే నాకు చిరాకు వచ్చేస్తూ ఉంటుందండి. కొంచెం ఓసిడి అది ఉంటుంది కాబట్టి అందులోనే అలా ఫోల్డ్ చేసి మొత్తం ముడతలు ముడతలుగా ఒక కుప్పలాగా పెట్టేస్తారనమాట. 100 సార్లు చెప్పినా వినరు. ఇంక అక్కడే ఫైట్ జరిగింది. నేను నీట్గా ఆరేసాను అంటారు, వీడియో చూపించాను అనమాట, చూడు వీడియోలో ఈ టైంకి ఇట్లా జరిగింది, ఈ టైంకి ఇట్లా జరిగింది అని చెప్పి. ఇంక అప్పుడే తను బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చారు. సో అప్పుడు గమ్ముగా అయిపోయారనమాట. లేదంటే నా మీదే రివర్స్, నేను కొంచెం మర్చిపోతుంటాను కదా అండి. సో మర్చిపోతానని చెప్పేసి నువ్వు మర్చిపోయావు, నేను నీట్గా ఆరేసాను, కావాలని నువ్వే అరుస్తున్నావు పొద్దున్నే అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇంకా ఈరోజు అయితే fridge cleaning పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికైతే మనకి ఎండతో ఏం అవసరం లేదు కదా, నీట్గా ఆరిపోతుంది అని చెప్పి ఇవన్నీ తీసి బయట పెట్టేశాను అనుకోండి. అనుకున్నారు కదా, తనైతే నాకు క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట నీట్గా. సో వాళ్ళు ఉండటం వల్ల నాకు కొంచెం ఇల్లు ఎంత పెద్ద ఇల్లు అయినా కానీ క్లీన్ చేసుకోవడానికి ఈజీ అవుతుందండి. లేదంటే అసలు నాకు ఎలా ఉండేదో. వాళ్ళు ఎలాగో రెగ్యులర్గా వస్తూ మనకి క్లీన్ చేసి ఇస్తూ ఉన్నారనమాట, మన కబోర్డ్స్ కానీ ఇవన్నీ. సో నేను సగం చేస్తే వాళ్ళు సగం చేస్తూ ఉంటారు. సో ఇంక అన్నీ బయట పెట్టేసుకొని నేనైతే నీట్గా తుడిచేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్ అంతా కూడా, స్విచ్ అయ్యి ఆఫ్ చేసేసి.
నా ఫ్రిడ్జ్లో అయితే
గందరగోళం ఏమి ఉండదులేండి, చాలా తక్కువ ఐటమ్సే ఉంటాయన్నమాట. అంత ఎక్కువగా నేనేం పెట్టను. పాలు, కొన్ని కూరగాయలు కూడా ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చిపెట్టను, వారానికి సరిపడినని అట్లా ఏం కాదు. సో నాకు ఆ రోజు ఏం తినాలనిపిస్తే అవి తెప్పించుకోవడమో, లేదంటే ఇంకెక్కువగా పప్పు అలాంటివే చేసుకుంటూ ఉంటాం కదా, నాన్ వెజ్ అవి తక్కువ తింటాము. సో మినిమం ఇప్పుడు టమాటాలు లేవు ఇంట్లో, టమాటాలు తెప్పించాను. ఇంకా చట్నీలోకి పచ్చిమిర్చి లేవు, ఒకేసారి వెళ్ళి కొన్ని తెచ్చుకుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అన్నమాట. వెజిటేబుల్స్ అవి కూడా నాకు నచ్చినవే తెచ్చుకోవాలండి, లేదంటే నాకు తినబుద్ధి అయ్యేదనమాట. అందులోని పిల్లలు కూడా కొన్ని కొన్ని తినరు కదా.
సురేష్ గారిని పంపించామనుకోండి, పనికి వచ్చేవి సగం ఉంటే పనికిరానివి సగం ఉంటాయన్నమాట. అందుకని నేనే వెళ్ళి పిల్లలకి ఏ రోజు ఏం చేయాలి అనేది చూశానంటే నాకు అర్థమవుతుంది. ఇంకెలాగో ఈవినింగ్ కొంచెం టౌన్లో కూడా పని ఉంది, చూసుకొని తీసుకుందాంలే అనుకుంటున్నా. ఒకవేళ వర్షం కనుక కొంచెం తగ్గితే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను వెజిటేబుల్స్ కూడా ఒకేసారి. ఆ వారానికి సరిపడ నేను కొన్ని కొన్ని తెచ్చుకున్నా కానీ వారానికి సరిపడ అయితే ఉంటాయండి. క్యారెట్స్ తెచ్చుకుంటాను, వంకాయలు తెచ్చుకుంటాను, మధ్యలో ఒకరోజు పులిహోర చేస్తాను పిల్లలకి, అంటే వాళ్ళు తినేవి అండ్ మధ్య మధ్యలో వంకాయలు ఇలాంటివి చేసేస్తే ఆ వీక్ సరిపోతుంది. సో ఎలాగో మధ్యలో మళ్ళీ ఏదో ఒక నాన్ వెజ్ అయితే ఒకవేళ తెస్తే ఉంటుంది, లేదంటే ఇంక వాటితోనే పప్పుచారు అలా అడ్జస్ట్ అయిపోతామన్నమాట. వీక్లో ట్వైస్ అయితే కంపల్సరీ పప్పు అది ఉంటుంది. అండ్ వన్ డే అలా పులిహోర చేస్తూ ఉంటా. అలా మేనేజ్ సింపుల్గా చేసుకుంటానండి. ఎక్కువగా వంటలు చేయడానికి నాకు టైం సెట్ అవ్వదు, మిషన్స్ దగ్గరే సరిపోతుంది ఆ కరెంట్ లేక. అందులో ఈ మధ్య కొంచెం కరెంట్ తక్కువ ఉంది కాబట్టి cooking దగ్గర ఫోకస్ చేస్తున్నాను. సో ఇంక ఇవన్నీ కూడా టమాటాలు అయితే పూర్తిగా అయిపోయాయి అనమాట. సురేష్ గారు అయితే ఒక 1 kg అయితే తీసుకొచ్చారండి. ఇంకా పచ్చిమిర్చి కొన్ని తీసుకొచ్చారనమాట. ఆ పచ్చిమిర్చి కూడా నాకు తెల్లగా ఉంటాయి కదా, అవంటే బాగా ఇష్టం అనమాట, పచ్చడి అలాంటివి చేయాలి అంటే.
నెక్స్ట్ అయితే
ఇంకా పాలు కోసం అని చెప్పి నీళ్లు మరిగిస్తున్నానండి. ఫస్ట్ అయితే నీళ్లు మరిగిస్తానమాట. అలా మరిగించామంటే పాలు తొందరగా హీట్ ఎక్కుతాయి అని చెప్పి. అంటే నేను కిచెన్లోనే కూర్చొని ఉండను కదండి, మళ్ళీ మిషన్స్ దగ్గరికి వెళ్ళడము లేదంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము అక్కడ ఉంటాను. ఎక్కువ మంట పెట్టాను అంటే పాలు పొంగిపోతాయి కదా. అదే వాటర్ కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత మనం పాలు పోసామనుకోండి కొంచెం తొందరగా, తర్వాత సిమ్లో పెట్టినా కానీ కొంచెం తొందరగా హీట్ అవుతాయి కదా. అందుకే నెక్స్ట్ వచ్చేసి పనులైతే స్టార్ట్ చేసుకుంటున్నామండి. షింక్ అంతా కూడా క్లీన్ అయిపోయింది కానీ ఇంకా ట్యాప్స్ అయితే కొంచెం క్లీన్గా లేవన్నమాట. సో ఆ ట్యాప్స్ని అయితే నేను నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం మరకలు అంటే మన దగ్గర వాటర్ అయితే చాలా బాగుంటుందండి. మేము తీసుకున్న దగ్గర కొంచెం వాటర్ దూరం కదా, ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంటుంది. మనము తాగడానికి కూడా బాగుంటుంది అనమాట. డైరెక్ట్ వాటర్ వేసుకొని తాగొచ్చు, మరీ అంత చప్పగా ఏమి ఉండవు, తాగడానికి కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మనకి మినరల్ వాటర్ అలవాటు అయిపోయింది కాబట్టి అవే తాగుతూ ఉన్నాము. ఇంక ఇడ్లీ ప్లేట్స్ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే వాటర్ హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత క్లీన్గా ఉన్నా కానీ ఏదో అండి, ప్రతిదీ అట్లీస్ట్ ఒక స్పూన్ కూడా తీసుకొని కడిగేస్తూ ఉంటాను అనమాట. అదొక అలవాటు అయిపోయింది, ఎందుకో తెలియదు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అనేవి నిన్ననే పెట్టాను, బాగానే ఉన్నాయి కదా క్లీన్గా, బట్ మళ్ళీ అలా పెట్టబుద్ది అయ్యేదనమాట, మళ్ళీ వాష్ చేస్తాను. సో ఇలాంటి వాష్ చేసుకోవాలండి, ఏదన్నా దుమ్ము ధూళి అలాంటివి ఏదన్నా ఈగలు దోమలు ఏ ఒకటి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇల్లు అన్నాక. కాకపోతే ప్రతిదీ ఇప్పుడు చేతులు కూడా కిచెన్లో ఉంటాను కదా, సో ఎన్నిసార్లు ఇప్పుడు ఇలా కలుపుతాం కదా, ఆ గరిటె పట్టుకున్న వెళ్ళి వాష్ చేసుకుంటాను, మళ్ళీ ఆ ప్లాస్టిక్ డబ్బా పట్టుకుంటే వాష్ చేసుకుంటాను, మళ్ళీ గ్యాస్ వెలిగిస్తే ఒకసారి వాష్ చేసుకుంటాను. ఇది ఒక్కొక్కసారి గమనిస్తే నాకే ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎందుకో నేను అలా అలవాటు పడిపోయాను అనమాట దానికి. ఇప్పుడు ఆయిల్ పూసాను కదా, ఇలాంటి చిన్న చిన్న వాటికంటే ఓకే, కానీ ప్రతి దానికి వాష్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే రాసానండి. కొంతమంది ఆయిల్ రాయకుండా ఇంకా తడితోనే పెట్టేస్తారు, అలా కూడా వస్తాయి.
కాకపోతే ఆయిల్ రాయడం అనేది అలవాటు. అండ్ ఇంకొంచెం బెటర్గా కూడా వస్తాయి కదా తొందరగా ఆయిల్ రాయడం వల్ల పైకి వచ్చేస్తాయి, అంటే కింద అంటుకోకుండా. సో అందుకని ఆయిల్ అయితే కంపల్సరీ రాస్తూ ఉంటాను. కొంతమంది మీలోనే అన్నారు ఆయిల్ రాకపోయినా పర్లేదు పెట్టేయచ్చు అని చెప్పి. పెట్టొచ్చు, నేను కూడా కొన్ని కొన్నిసార్లు హడావిలో పెట్టేస్తూ ఉంటాను. కానీ ఏదో అలవాటు అయిపోయిందిలేండి. మెయిన్ చెప్పాలి అంటే అమ్మ వాళ్ళు అలానే చేస్తారు, అత్తయ్య వాళ్ళు కూడా అలానే చేస్తూ ఉంటారు. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది కాబట్టి ఆ ప్రాసెస్సే ఫాలో అవుతూ ఉంటాను. ఒక్కొక్కసారి వాటర్ తడి ఉంది కదా అని పెట్టేస్తాను, అప్పుడు కూడా ఏం రాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఒకవైపు అయితే పాలు కూడా కాగిపోతూ ఉన్నాయి. మంచిగా ఒక కాఫీ తాగితే సరిపోతుంది. ఈరోజు కొంచెం ఇడ్లీ తినాలనిపించింది అనమాట. దోశ పిండి కూడా ఉంది. కాకపోతే బయట వాతావరణం చూసారు కదా, చల్లగా ఉండేసరికి ఇంకా ఇడ్లీ తింటే బాగుంటుంది అనిపించింది అనమాట. ఇంకా అందుకని ఇడ్లీ పెట్టేశాను. ఇంకా పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత అయితే కాఫీ తాగేసేయచ్చు ఈలోపు.
తర్వాత అయితే ఇంకా పల్లీలు అవన్నీ కూడా వేయించి పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం అంతా సాయిపప్పు వేసి అందులో పచ్చిమిర్చి కూడా వేసేసాను అనమాట. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయాయి. ఈ లోపు అయితే పాలు కూడా కాగిపోయాయి కాబట్టి మంచిగా రిలాక్సింగ్ ఒక కాఫీ తాగుతాను. అవును, పిల్లలు కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, పిల్లలు అయితే లేరండి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో వాళ్ళ బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో పాటు అయితే ఉన్నారు. సో వాళ్ళు వచ్చారంటే మా దగ్గరికి రారండి, బాగా చూసుకుంటారు పిల్లల్ని. ఏదైనా కానీ చూసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది కదా. వన్స్ వాళ్ళు వచ్చారంటే మమ్మల్ని కూడా మర్చిపోతారనమాట. లవ్కి అంత కనెక్ట్గా ఉంటుంది కదా నాతో, బట్ వాళ్ళు ఉన్నారు అంటే నన్ను కూడా మర్చిపోయేంతలా ఉంటుంది అనమాట. నా దగ్గరికి రమ్మన్నా రాదు చూడడానికి. నాకే అనిపిస్తూ ఉంటుంది చూడాలి ఒకసారి రావే రావే అన్నా కానీ వస్తే నేను ఎక్కడ పంపించకుండా ఉంచేస్తానో ఇంట్లో అని చెప్పి నా దగ్గర కూడా రావట్లేదు. గత 3 డేస్ నుంచి అక్కడే ఉండి అక్కడి నుంచే స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచే వస్తున్నారు.
వాళ్ళు
నెల్లూరులో అయితే ఉండరండి. సో దానివల్ల ఎప్పుడైనా ఒకసారి వస్తూ ఉంటారు కదా. దగ్గర దగ్గర 4 మంత్స్ లాస్ట్ సమ్మర్ హాలిడేస్కి అనుకుంటా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళారు వాళ్ళు వచ్చారని చెప్పేసి.
ఇంకా అది
మనకు కూడా మన వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని అయితే దూరం చేయకూడదండి. మనకి వాళ్ళకి అవసరం లేదు అనుకున్నప్పుడు తప్ప పిల్లలకి ఎవరైనా ప్రేమగా పెడుతున్నప్పుడు ఆ ప్రేమను దూరం చేయకూడదు అనేది నా ఒపీనియన్. అండ్ ఇంకొక విధంగా ఎలా ఆలోచిస్తానంటే, ప్రేమగా పెడితే ఓకే, నాది అని పెడితే ఓకే, కానీ నాది కాదు అని బలవంతంగా చూడడం నాకు ఇష్టం ఉండదు. సో అలాంటప్పుడు నేను బలవంతంగా ఏది చేయడానికి ఒప్పుకోనండి. నా పిల్లలకి ప్రేమగా చేస్తే ఎంతైనా అసలు వదిలేస్తాను. బలవంతంగా ఏదో చెయ్యాలి అంటే చేస్తారు అనేలాగా అయితే నాకు నచ్చదు. సో అది నా మెంటాలిటీ. నాకు అలా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉంటుంది అనుకుంటా. మన పిల్లలు మనకేం బరువు కారు కదా అండి. ఉన్న దాంట్లోనే పెట్టుకుంటాను తప్ప ఒకరికి భారంగా మారేలాగా అయితే ఏ తల్లిదండ్రులు చూసుకోరు. మనం చూసుకోలేక ఎవరి మీద వదిలేయలేము. సో వాళ్ళు ఇష్టంగా ఏది చేసినా కానీ హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తాను. నా వాళ్ళే కదా, నా పిల్లల్ని చూస్తున్నారు, పరాయి వాళ్ళు చూడరు కదా అని చెప్పేసి అనుకుని చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను.
సో నెక్స్ట్ అయితే చాలా హ్యాపీ ఉంటుంది వాళ్ళ దగ్గరికి నా పిల్లలు వెళ్ళి వాళ్ళని మంచిగా చూసుకుంటూ ఉంటే. సో వాళ్ళకి ఒక రిలేషన్ ఉంటుంది కదా. ఈ రోజుల్లో రిలేషన్సే చాలా తక్కువ అయిపోయాయి. అలాంటిది వాళ్ళకి దొరికినప్పుడు ఇవ్వకుండా ఎలా ఉంటాం చెప్పండి. అందుకని నేను కూడా నాకు ఉండలేకపోయినా కానీ ప్రేమ ఉండబట్టే కదా అండి.
వాళ్ళకి
సో వాళ్ళు తీసుకెళ్తారు. అలాంటప్పుడు నేను హ్యాపీగా వాళ్ళకి టైం ఇవ్వడానికి అయితే ఇష్టపడతాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. ఫ్రిడ్జ్లో కూడా అన్నీ క్లీన్ అయిపోయి ఇంక ఫ్రిడ్జ్ అయితే అన్నీ సర్దేసుకోవాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఈ లోపు అయితే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే కొన్ని ఇడ్లీలు పెట్టేసి ఇంకా ఇల్లు కూడా ఇంకా క్లీనింగ్ ఏం పెట్టుకోలే. నాకు ఏదైనా కానీ పర్ఫెక్ట్గా చేయాలనిపిస్తుందండి. మంచి ఎండ అలా ఉన్నప్పుడు బట్టలు ఉతకాలన్నా ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి అన్నా నీట్గా డ్రై అవుతాయి కదా. ఎంత చల్లగా ఉంటే మనం ఆ తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసి మళ్ళీ దాంట్లో ఫంగస్ ఫామ్ అయ్యి ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా క్లీనింగ్ అది పెట్టుకోలేదు. ఫ్రిడ్జ్ వరకు క్లీన్ చేసుకున్నాను. ఇంకా టైం ఉంది కదా మెల్లిగా చేసుకుందాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. చూడాలి. సో ఇడ్లీ కూడా వేడి వేడిగా ఉందండి. ఈ చల్లదనానికి ఇడ్లీలు కూడా ఇంకొంచెం వేడిగా కనిపిస్తూ ఉంటాయి. అందులో కూడా టేస్టీగా పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను కాబట్టి ఇంకా బాగుంటుంది. ఆ పల్లీ చట్నీలో కొంచెం అంత పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది.
కానీ
సురేష్ గారు అయితే తినరనమాట, గ్యాస్ ఫామ్ అవుతుంది అన్న వేలో. సో నాకేం అలాంటివి ఉండదు, ఇష్టంగా తింటాను ఏదైనా. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో వేసాను అంటారేమో. సో ఇది వచ్చేసి మన ఇంటికి వర్క్ చేయడానికి వస్తారు కదండి, అక్క వాళ్ళది అనమాట. చాలాసార్లు చెప్పాను స్టీల్ ఏదైనా తెచ్చుకుని అంటే ఏం కాదులే అమ్మా అంటారు. మన అమ్మ వాళ్ళే మనం చెప్తే వినట్లేదు, ఇంకా వీళ్ళకి ఏం చెప్తాం చెప్పండి. సో ఇంకా అలాగే పెట్టి ఇచ్చేస్తూ ఉంటాను. సో అదనమాట.
ఇదండి ఇవాల్టి వ్లాగ్.
అయితే హోప్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. సింపుల్గా షూట్ చేశాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.